Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్ చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత షాజీరా యాడ్ చేసుకోండి ఒక హాఫ్ స్పూన్ అంతా. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నా ఫ్రెండ్స్. స్కిన్ చికెనే, స్కిన్లెస్ కాదు, స్కిన్ చికెనే తీసుకున్నా. కాల్చి నా కోడి చికెను హాఫ్ కేజీ తీసుకున్నా. ఇప్పుడు మనం ఆయిల్లో యాడ్ చేసుకొని ఫుల్గా హీట్ అవ్వద్దు ఆయిల్, నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. ఎక్కువ హీట్ అయితే ఇది మనము ఆనియన్స్ కూడా ఏమి వేయలే కాబట్టి మీద పడుతుంది అనమాట. మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఈ రెండు మొత్తం ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇది మనకి ఉప్పు ముక్కలకు పట్టిందనుకోండి, దాంట్లో ఉండే స్మెల్ కొంచెం వెళ్ళిపోతుంది. పసుపు ఉప్పు వల్ల ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయి. నెక్స్ట్ మెత్తగా ఉడకడానికి బాగుంటుందన్నమాట ఉప్పు ఫస్ట్ యాడ్ చేసుకుంటే. అలా ఒక 10 మినిట్స్ ఉడికితే చూడండి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ కొంచెం ఇనికిపోయే వరకు మనము చికెన్ను ఉడకబెడుతూ ఉండాలి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి ఇక్కడ మొత్తం వాటర్ అంతా ఇనికిపోయింది. ఇప్పుడు మనము హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఫ్రెష్ది వేయడానికి ట్రై చేయండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ముక్కలకు పట్టే వరకు కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకు అనేది చికెన్ ఫ్రైలో చాలా టేస్ట్ని ఇస్తుంది. నెక్స్ట్ స్మెల్ కూడా అదిరిపోతుంది అనమాట. తప్పకుండా కరివేపాకు అయితే యాడ్ చేయండి. ఈ టైంలోనే ఉల్లిగడ్డ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉంటే. అవి కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్ల కారపొడి యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఉప్పు అయితే ఫస్ట్ యాడ్ చేసుకున్నా కాబట్టి సరిపోతుంది ఫ్రెండ్స్, మా కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట. ఈ కారము, కరివేపాకు, మసాలా అవన్నీ ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఆ కింద అడుగు మాడిపోకుండా ఉండేటట్టు చూసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి 10 మినిట్స్ వరకు మగ్గనివ్వండి. గ్యాస్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు వేయించుకొని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అది మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి చికెన్ ఫ్రై చూద్దాం ఫ్రెండ్స్. చూడండి మంచిగా ఉడుకుతుంది, అస్సలు పచ్చిగా లేకుండా సిమ్లో పెట్టేసి ఉడకనిస్తే సరిపోతుంది. ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి యాడ్ చేసుకున్నా. తర్వాత మనం ఇప్పుడు పట్టి పెట్టుకున్న గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి ఒక హాఫ్ స్పూను. ఎక్కువ వద్దండి, స్పైసీ అయిపోతుంది, తినలేరు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత కస్తూరి మేతి ఉంటుంది కదా, ఇది దీన్ని మొత్తము నలుపుకొని పౌడర్ లాగా అయ్యేటట్టు ఇట్లా నలిపేస్తే ఒక్కసారికి అయిపోతుందన్నమాట. దాన్ని కూడా మనం ఈ చికెన్లో యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం డైజెషన్ కూడా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇది మాత్రం యాడ్ చేయండి చికెన్ ఫ్రైలో, అదిరిపోతుంది అసలు. మనకి బయట తినాలన్న ఫీలింగ్ కూడా రాదనమాట. ఎప్పుడు ఇంట్లోనే చేసుకొని తింటాం, అంత బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు వేగనివ్వండి. చూడండి దగ్గర పడిపోయింది. ఇంకా కొద్దిసేపు అయితే మనకి అయిపోతుంది అనమాట చికెన్ ఫ్రై. ఇది మొత్తం ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచి స్మెల్ వస్తుంటాయి. ఆయిల్ ముక్కల నుంచి ఆయిల్ బయటకు వస్తుందంటే మనకి చికెన్ ఫ్రై అయిపోయిందనమాట. ఇలా ఒక 5 మినిట్స్ మూత పెట్టి కలుపుతూ ఉండాలి. లాస్ట్లో ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకున్నాం అనుకో, ఒక 2 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట కర్రీ. ఒకసారి మాత్రం ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, అందరికీ బాగా నచ్చుతుంది. అయిపోయింది ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకొని తినడమే. Okay friends, thank you for watching. Please like, share, comment చేయండి friends. Thank you for watching. Bye bye.